ప్రపంచ దేశాల్లో ఎవరి దగ్గర ఎక్కువ ఆయుధాలుంటే వాళ్ళే పవర్ఫుల్ అని చాలామంది అనుకుంటారు. కానీ అది నిజం కాదు. ఎందుకంటే ఇక్కడ ఆయుధాల కన్నా పవర్ఫుల్ అయినది మరొకటి ఉంది. అదే బంగారం. ఇప్పుడు పరిస్థితి ఎలా మారిందంటే ఏ దేశం దగ్గర ఎక్కువ బంగారం ఉంటే దాన్నే ప్రపంచ దేశాలు పవర్ఫుల్ అని నమ్ముతాయి. మన దేశం కూడా బంగారాన్ని పక్క దేశాల నుండి ఎక్కువగా కొంటూ అందుకోసం లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతోంది. ఇక మన ఆడవాళ్ళ గురించి తెలిసిందేగా, బంగారం అంటే చాలు పెళ్ళని, ఫంక్షన్ అని, బంగారం రేటు తగ్గిందని, త్వరలో పెరుగుతుందేమో అని ఎగబడి కొంటూ ఉంటారు. అయితే ఇప్పుడు modi ఈ ఆడవాళ్ళ దగ్గరున్న బంగారంతోనే ఇండియాను సూపర్ పవర్ గా మార్చే ఒక మాస్టర్ ప్లాన్ వేశాడు. అయితే బంగారం విషయంలో modi వేసిన మాస్టర్ ప్లాన్ ఏంటి? అసలు మహిళల వల్ల భారత్ ఎలా పవర్ఫుల్ గా మారబోతోంది? ఆ 22,000 టన్నుల బంగారాన్ని modi నిజంగానే బయటకు తీయబోతున్నాడా? దాంతో త్వరలోనే భారత్ సూపర్ పవర్ గా అవ్వనుందా అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీ ఇళ్లలో ఎంత బంగారం ఉందో కామెంట్ చేసి వీడియోని ఎండ్ వరకు చూడండి. బంగారం అనేది ఈ ప్రపంచంలోని అత్యంత విలువైన మెటల్. అందుకే ఇది ఎవరి దగ్గర ఎక్కువ ఉంటే వాళ్ళదే పై చేయని అందరూ భావిస్తారు. ఇలా కేవలం సామాన్య ప్రజలే కాదు, దేశాలు కూడా భావిస్తూ తమ దగ్గరున్న బంగారాన్ని పెంచుకుంటూ వెళ్తున్నాయి. ఈ కారణంగానే ఈ మధ్య కాలంలో మన భారతదేశం కూడా భారీగానే బంగారాన్ని కొనుగోలు చేసింది. అలాగే ప్రపంచవ్యాప్తంగా ఈ బంగారం వాడకంలో కూడా ముందుంది. ఇక బంగారం నిల్వలు ఉన్న దేశాల లిస్టులు కూడా చూస్తే అందులో మన ఇండియా టాప్ 10లో ఉంది. అయితే ఇక్కడ ఒక మైండ్ బ్లాక్ అయ్యే విషయం ఏంటంటే ప్రపంచ దేశాల్లో ఉన్న బంగారం కన్నా మన దేశంలోని ఇళ్లల్లో ఉన్న బంగారమే ఎక్కువ. కొన్ని వేల టన్నుల బంగారం మన ఇళ్లల్లోనే ఉన్నట్లు ప్రభుత్వం అంచనా వేసింది. ఇందులో నిజం కూడా లేకపోలేదు. ఎందుకంటే మన దేశంలో సెంటు భూమి లేని వాడైనా ఉంటాడేమో కానీ గ్రామ్ బంగారం కూడా లేని ఇల్లు ఉండదు. ఆస్తి అంతస్తులో సంబంధం లేకుండా మన వాళ్ళు తమ స్తోమతకి తగ్గట్టు ఎంతో కొంత బంగారం కొంటూనే ఉంటారు. అలాగే బంగారానికి మతపరమైన దైవికమైన కోణం కూడా ఉండడంతో ఈ కారణంగానే మన దేశంలో ఈ బంగారానికి ప్రాముఖ్యత పెరిగి కొన్ని వందల సంవత్సరాలుగా ఒక రేంజ్ లో బంగారాన్ని కొంటున్నారు. ఇక మన ఆడవాళ్ల గురించి అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. పెళ్ళని, ఫంక్షన్ అని, బంగారం రేటు తగ్గిందని, త్వరలో పెరిగిపోతుందేమో అని బంగారాభరణాలు కొనుగోలు చేయడంలో ఎప్పుడు ముందుంటారు. అందుకే మన దేశాన్ని అందరూ సోనేకి చిడియా అని పిలిచేవారు. అందరూ ఇక బంగారం అంటే మనలో చాలా మందికి ఇష్టమే, కానీ అది కొంతమందికి ఒక వ్యసనంలా మారిపోయింది. అయితే రోజు రోజుకి పెరిగిపోతున్న ఈ బంగారం రేటు కారణంగా ఇప్పుడు చాలా మంది ఎక్కువగా కొనలేకపోతున్నారు. కానీ ఇప్పటికీ ప్రపంచంలోని అత్యధిక బంగారం ఉన్న దేశాల్లో భారత్ టాప్ లో ఉండడం ఒక విశేషమే. అయితే ఒకప్పుడు మన దేశం మొఘల్స్ చేతిలో, బ్రిటిష్ వాళ్ళ చేతిలో ఉన్నప్పుడు వాళ్ళంతా మన బంగారంలో చాలా భాగాన్ని దోచుకొని వెళ్ళిపోయారు. అయినా కూడా మన దగ్గరున్న బంగారంతో ఇండియా ప్రపంచంలోనే టాప్ లో ఉందంటే మన వాళ్ళకి అదంటే ఎంత ఇష్టమో అర్థం చేసుకోవచ్చు. ఇక రీసెంట్ గానే వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ మన ఇండియాలో ఉన్న బంగారం గురించి ఒక నివేదిక వెల్లడించగా మన భారతీయ మహిళల దగ్గరే సుమారు 22,000 టన్నుల బంగారం ఉన్నట్టు తెలిసింది. ఇక ఆ మొత్తం బంగారం విలువ $1 ట్రిలియన్ కాగా మన రూపాయల్లో చూసుకుంటే అది 100 లక్షల కోట్ల రూపాయలకు పైమాటే. ఇదంతా మన దేశం గత 26 సంవత్సరాల్లో పక్క దేశాల నుండి దిగుమతి చేసుకున్న బంగారంతో సమానం. ఇంత మొత్తం బంగారం ప్రపంచంలోని ఏ దేశంలో కూడా లేదు. అలాగే ప్రపంచంలోని టాప్ 5 బ్యాంకుల్లో కూడా ఇంత బంగారు నిల్వలు లేవు. దాంతో ఏ ఉపయోగం లేకుండా ఇళ్ల బీరువాల్లో, బ్యాంకు లాకర్లలో మగ్గుతున్న ఈ బంగారాన్ని మళ్లీ రన్నింగ్లో పెడితే పక్క దేశాల నుండి దిగుమతులు తగ్గించుకోవచ్చని గోల్డ్ ట్రేడ్ సంస్థలు రీసెంట్ గానే మన గవర్నమెంట్ కి ఒక లేఖ రాశాయి. కేంద్రం రాబోయే తమ బడ్జెట్ సమావేశాల్లో బంగారం డిపాజిట్లకి అనువైన కాలపరిమితి, వడ్డీ రేట్లు ఇంకొంచెం పెంచడం ద్వారా ఇళ్లల్లో దాచుకున్న టన్నుల కొద్దీ బంగారం బయటపడుతుందని వారు అంటున్నారు. ఇక దీని గురించి చెప్తూ ఈ పథకం ద్వారా బ్యాంకుల్లో ఉన్న 500 గ్రాముల పూర్వీకుల బంగారానికి సంబంధించి ఆ డిపాజిట్లకి ఏ పన్ను అవసరం లేదని హామీ ఇస్తే అందరూ తమ బంగారాన్ని డిపాజిట్ చేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారని వాళ్ళు తమ లేఖలో రాశారు. అలాగే ఈ పథకం ద్వారా బంగారు ధృవీకరణ అనగా GMS లాభాల్లో కూడా వెళ్తుందని వారు సూచించారు. ఎందుకంటే 2024 మొదటి 11 నెలల్లోనే మన దేశం బంగారం కొనుగోలు చేయడం కోసం $47 బిలియన్ ఖర్చు చేసింది. అంటే అది 4 లక్షల కోట్ల రూపాయలతో సమానం. అయితే 2023లో భారతదేశం బంగారం కోసం $42.6 బిలియన్ ఖర్చు చేయగా ఆ తర్వాత ఉన్నట్టుండి బంగారం రేట్లు భారీగా పెరగడం వల్ల 2024లో బంగారం కోసం ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వచ్చింది. అయితే ఆ రేట్లు ఇప్పుడు రోజు రోజుకి పెరుగుతూ ప్రభుత్వం మీద భారం పెరుగుతూ ఉండడంతో ఎలాగైనా లాకర్లలో ఉన్న భారతీయుల బంగారాన్ని బయటకు తీసుకురావాలని, దాంతో దేశ ఆర్థిక వ్యవస్థ మీద భారం కూడా తగ్గుతుందని, అందుకు తగిన విధంగా ప్రజల్ని ఒప్పించాలని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అలాగే ఈ చర్య కోసం గుర్తింపు పొందిన రీటైల్ ఆభరణాల వ్యాపారుల భాగస్వామ్యం తీసుకొని ఈ విధానం ఇంకా సులభతరం అవ్వడం కోసం ప్రభుత్వం GMS ని సవరించాలని వారు కోరుతున్నారు. అయితే భారత్ ఇప్పటికే పక్క దేశాల నుండి 800 నుంచి 850 టన్నుల బంగారాన్ని దిగుమతి చేసుకోగా మన ఇళ్లల్లో ఉన్న ఆ 22,000 టన్నుల బంగారాన్ని సమీకరించే సామర్థ్యం మనకే ఉన్నప్పటికీ ప్రజలు ఈ విషయంగా ముందుకు రావట్లేదని, దానివల్ల GMS భాగస్వామ్యం తక్కువగా ఉందని నిపుణులు చెప్తున్నారు. అందుకే ముందు ప్రజల్లో నమ్మకం కలగడం కోసం వారి వద్ద ఉండే బంగారంలో 500 గ్రాముల బంగారానికైనా ఏ పన్ను లేకుండా డిపాజిట్ చేసుకోవాలని వారు ప్రభుత్వానికి తెలియజేస్తారు. అలాగే ఇది కరెక్ట్ గా జరగడం కోసం డిపాజిటర్ల అవసరాలకి తీర్చడానికి బ్యాంకులు కూడా వాళ్ళకి అనుగుణంగా కొంత కాల పరిమితిని పెంచాలని వాళ్ళు కోరుతున్నారు. అయితే ప్రెసెంట్ మనకున్న నియామకాల ప్రకారం ఇంట్లో బంగారం ఎక్కువగా ఉన్నవారు కనీసం 10 గ్రాముల బంగారాన్ని ఆభరణాల రూపంలో కానీ కడ్డీలు, నాణేల రూపంలో బ్యాంకుల్లో డిపాజిట్ చేయడానికి అనుమతి ఉంటుంది. కానీ అంతకు మించి ఎక్కువ బంగారాన్ని డిపాజిట్ చేయడానికి మనకి పర్మిషన్ లేదు. అందుకే ఆ డిపాజిట్ ని 10 గ్రాముల నుంచి 500 గ్రాములకు పెంచాలని నిపుణులు సూచించారు. ఇక వాళ్ళు సూచించిన విధానం ప్రకారం ఇందులో 3 రకాల పథకాలు ఉండబోతున్నాయి. వాటిలో మొదటిది స్వల్పకాలిక విధానం కాగా ఇందులో మన బంగారాన్ని 1 నుండి 3 సంవత్సరాల వరకు డిపాజిట్ చేయగా, రెండవది మధ్యకాలిక విధానం. ఇక ఈ విధానంలో బంగారాన్ని 5 నుండి 7 సంవత్సరాల వరకు డిపాజిట్ చేయగా, మూడవదైన దీర్ఘకాలిక విధానంలో 12 నుండి 15 సంవత్సరాలు డిపాజిట్ చేసుకోవచ్చు. ఇక మధ్యకాలిక, స్వల్పకాలిక డిపాజిట్లలో బ్యాంకులు మనకి 2.25% వరకు వడ్డీ ఇవ్వగా, 12 నుంచి 15 సంవత్సరాల వరకు ఉన్న డిపాజిట్లకి 2% నుంచి 5% వరకు వడ్డీ ఇస్తారు. అయితే స్వల్పకాలిక, మధ్యకాలిక డిపాజిట్లకి సంబంధించిన వడ్డీ ఒక్కో బ్యాంకులో ఒక్కో రకంగా ఉంటుంది కాబట్టి పద్ధతుల వల్ల బంగారం రొటేషన్లలో చాలా సమస్యలు దూరమవుతున్నట్లు నిపుణులు అభిప్రాయపడుతున్నారు. కాబట్టి దీని గురించి ప్రభుత్వం దృష్టి పెట్టి దీనికి తగ్గ పరిష్కారం చూపాలని కోరారు. ఇక ఈ బంగారం సమీకరించడం అనేది మన దేశ ఆర్థిక స్థిరత్వాన్ని పెంచుతుంది కాబట్టి మన ప్రభుత్వానికి ఇది చాలా అవసరంగా కనిపిస్తుంది. ఇదే గనక జరిగితే మనం బంగారం కోసం ఇతర దేశాల మీద ఆధారపడాల్సిన అవసరం కూడా ఉండదు. కాబట్టి ఇది జరగాలంటే ఇళ్లలో ఉన్న బంగారంపై మన ప్రభుత్వాలు ఆధారపడాలి. మన భారతదేశంలో బంగారం భారీ స్థాయిలో పేరుకుపోవడం వల్లే మన దేశ నిల్వల్లో అది ఎక్కువగా కనపడడం లేదు. అదే ఇంత బంగారం ఒక్కసారిగా మార్కెట్లోకి వస్తే ఇతర దేశాల నుండి భారత్ కొనే బంగారం దాదాపు తగ్గిపోతుంది. ఇప్పటికే భారత్ ఈ బంగారం కోసం బిలియన్ల కొద్దీ డాలర్లు ఖర్చు చేస్తూ ఉండగా ఇళ్లల్లో దాగిన బంగారం గనక బయటికి వస్తే ఈ వేల కోట్ల డబ్బు మన ప్రభుత్వానికి మిగిలి ఆ డబ్బు ద్వారా మన దేశంలో ఎన్నో అభివృద్ధి పనులు కూడా చేయొచ్చు. అలాగే మన దగ్గర ఉన్న 22,000 టన్నుల బంగారం బయటకొస్తే భారతదేశం 35 సంవత్సరాల పాటు బంగారాన్ని దిగుమతి చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. అయితే ఈ బంగారం బయటికి రావడానికి కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయి. తరతరాలుగా సంపాదించిన ఇంట్లోని బంగారం ఆభరణాల కొనుగోలు రుజువులు లేకపోవడం వల్ల వాళ్ళ బంగారాన్ని అమ్మడానికి ప్రయత్నించినప్పుడు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీనికి తోడు బంగారు వ్యాపారులు మోసాలు ఉండనే ఉన్నాయి. ఈ ఇళ్లలోని బంగారం కాదంటే దీనికి మరో మార్గం కూడా ఉంది. అదే దేవాలయాల్లో ఉండే బంగారం మీద ప్రభుత్వం దృష్టి పెట్టాలి. దేవాలయాల వంటి మతపరమైన సంస్థల ఆధీనంలో మన దేశంలో టన్నుల కొద్ది బంగారం ఉంది. ఇది 5,000 టన్నులకు పైగా అంటే సుమారుగా 3.75 ట్రిలియన్ డాలర్ల విలువైన బంగారం నుండి 10,000 టన్నుల వరకు ఉండొచ్చని ఒక అంచనా. అయితే దేవాలయ ఆస్తులు పన్నులు నిధుల వనరుల అవసరాలకి లోబడి ఉండడం కాబట్టి ఈ బంగారాన్ని సేకరించడం సులభమే. ఇక వీటిని దేశంలో మంచి గుర్తింపున్న బంగారు శుద్ధి కర్మాగారాలతో భాగస్వామ్యం చేసి దేవాలయాల్లో ఉండే బంగారాన్ని బంగారు కడ్డీలుగా మార్చాలి. అప్పుడే అవి అమ్మకం లేదా పెట్టుబడికి అనుకూలంగా ఉంటాయి. ఇక ఈ బంగారు కడ్డీలని దేవాలయాలు తమ ఆస్తులుగా ఉంచుకోవడమో లేదంటే బ్యాంకులకి, వ్యాపారులకి విక్రయించుకోవడమో చేసుకోవచ్చు. అలాగే అధిక వడ్డీలకి బ్యాంకులకి అప్పుగా కూడా ఇవ్వచ్చు. ఈ విధానం దేశీయ బంగారం రుణం మార్కెట్ ని బలపరుస్తుంది. అలాగే విదేశీ బంగారు రుణాలపై భారతీయ బ్యాంకులు ఆధారపడడాన్ని కూడా తగ్గిస్తుంది మరియు భారతదేశ ఆర్థిక స్వయం సమృద్ధిని కూడా పెంచుతుంది. అప్పుడే భారతదేశం తన బంగారు నిల్వల పూర్తి సామర్థ్యాన్ని వినియోగించుకున్నట్లు అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో గనక మీకు నచ్చితే వీడియోకి ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.